అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, అదేవిధంగా ఐక్యవేదిక ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదికకు జాయింట్ సెక్రటరీ జనరల్గా కూడా వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి నూతనంగా ఏర్పడిన ముఖ్యమంత్రిగా ఏర్పడిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన గత 4.5 సంవత్సరాల కాలంలో మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్యలన్నిటినీ కూడా వినతి పత్రం రూపంలో గౌరవ చంద్రబాబు నాయుడుకి అందించాం. దానిలో భాగంగా ముఖ్యంగా గత 2 సంవత్సరాలు మనం ఏదైతే ప్రొబేషన్ కాలంలో చేశామో ఈ 2 సంవత్సరాల సర్వీస్ని కూడా పరిగణలోకి తీసుకొని 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమైన ప్రధాన డిమాండ్గా పెట్టడం జరిగింది. దాంతోపాటు గతంలో మనకి ఏదైతే జీవోల్లో కానివ్వండి, ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్లో కానివ్వండి, మనకి 2 సంవత్సరాలు పూర్తవగానే ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని చెప్పారు. కానీ గత ప్రభుత్వంలో చేయలేదు. దానికి మొదటి బ్యాచ్లో 9 నెలల పాటు అరియర్స్ రావాల్సి ఉంది మన ఉద్యోగులకు. అదేవిధంగా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువలన రెండో బ్యాచ్కి సంబంధించిన ఉద్యోగులకు 5 నెలలు ఆ ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేశారు. ఈ 9 నెలల బకాయిలు, 5 నెలల బకాయిలు కూడా ఇవ్వమని చెప్పి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ ఆర్థికపరమైన అంశాలు, ముఖ్యంగా 3 ఆర్థికపరమైన అంశాలు మేము ఈ రోజు వినతి పత్రంలో అందించాం. దాంట్లో మొదటిగా నోషనల్ ఇంక్రిమెంట్లు, రెండోది అరియర్స్, మూడోది సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం రికార్డ్ అసిస్టెంట్ కంటే కూడా తక్కువ పే స్కేల్తో ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఇది ఆర్థికంగా కూడా సచివాలయ ఉద్యోగులకి ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి సార్. మీరు దీన్ని సచివాలయ ఉద్యోగులకి ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అందించమని చెప్పి కూడా విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా ఆర్థికేతర సమస్యలకు వచ్చేసరికి ముఖ్యంగా గత 4.5 సంవత్సరాల కాలంలో 1,00,000కు పైగా సచివాలయ ఉద్యోగులు సచివాలయాల్లో నియమితులై ఉన్నారు. కానీ ఈ 4.5 సంవత్సరాల కాలంలో 1% అంటే 1000 మంది ఉద్యోగులు కూడా పదోన్నతులు పొందలేదు. అందుకనే స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి దీని మీద మేము ప్రత్యేకంగా విన్నవించాం. సార్, గతంలో మా ప్రమోషన్ ఛానల్ మీద ఎటువంటి స్పష్టత లేదు. కావున మీరు తక్షణమే పదోన్నతుల ఛానల్ క్రియేట్ చేసి తక్షణమే వీలైనంత మంది ఎక్కువ మందికి కూడా పదోన్నతులు కల్పించమని చెప్పి అడిగాం. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసరికి సచివాలయ ఉద్యోగులపై ముఖ్య మల్టిపుల్ బాసిజం విధానం రన్ అవుతా ఉంది. ఒక శాఖ మీద వివిధ శాఖల అధికారుల పెత్తనం చలాయిస్తా ఉన్నారు. అలా కాకుండా ఒక శాఖకు సంబంధించిన ఉద్యోగిపై అదే ఆ మాతృశాఖకు సంబంధించిన అధికారులు మాత్రమే ఆజమాయిషీ చలాయించేలా సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్ ఉండేలా చేయండి సార్. దీనివల్ల పని ఒత్తిడి కూడా సచివాలయ ఉద్యోగులపై తగ్గుతుంది అని చెప్పి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. ఇంకో విషయానికి వచ్చేసరికి ఏదైతే అంటే సచివాలయ వ్యవస్థలో ఒక 50% మన ఏదైతే సమస్యలు పూర్తవడానికి రెండే రెండు చేస్తే సరిపోతుంది అని నా భావన. దాంట్లో ఏంటంటే ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి వర్తిస్తూ ఉన్నాయో రూల్స్ అన్ని కూడా అదే సచివాలయ ఉద్యోగులకు కూడా ఖచ్చితంగా వర్తించాలి. అలా వర్తిస్తే, కింది స్థాయిలో వర్తిస్తే సచివాలయ ఉద్యోగులకి సగం సమస్యలు పరిష్కరిస్తూ అవుతాయి. ఎందుకు చెప్తా ఉన్నానంటే ముఖ్యంగా ఈ రూల్స్ విషయానికి వచ్చేసరికి సపరేట్గా మనం ఇంక్రిమెంట్ కావాలన్నా కూడా, ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన తర్వాత కూడా ఇంక్రిమెంట్ కావాలన్నా కూడా మీకు సపరేట్ సర్క్యులర్ రాలేదంటున్నారు. ఇంకొకటి ఈహెచ్ఎస్ కార్డులు కావాలంటే సపరేట్ జీవో రాలేదంటున్నారు. ఏపీజీఎల్ బాండ్లు కావాలంటే సపరేట్ సర్క్యులర్ రాలేదంటున్నారు. ఇది సపరేట్ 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 విధానం. ఈ కింది స్థాయిలో అధికారులు దీని విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు మా సచివాలయ ఉద్యోగుల్ని. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైతే రూల్స్ వర్తింపజేస్తా ఉన్నాయో అవి క్షేత్రస్థాయిలో కూడా మా సచివాలయ ఉద్యోగులకు వర్తింపజేసినట్లయితే సగం సమస్యలు పరిష్కారం అవుతాయని కూడా చెప్పాం. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సచివాలయ ఉద్యోగికి మధ్య తారతమ్యం లేకుండా ముఖ్యంగా యూనిఫామ్ ని కూడా రద్దు చేయమని చెప్పి మేము ఈ రోజు వినతి పత్రంలో పేర్కొన్నాం. ఖచ్చితంగా దీని మీద భవిష్యత్తులో కూడా మేము పోరాడతాం, యూనిఫామ్ ని రద్దు అయ్యేంత వరకు కూడా మేము పోరాడతాం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొకటి వచ్చేసరికి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ మీద ఎవరైతే సచివాలయ ఉద్యోగులు బదిలీలు కోరుకుంటా ఉన్నారో వాళ్ళకి బదిలీలు ఇవ్వమని చెప్పి కూడా కోరడం జరిగింది. ఇంకొక విషయానికి వచ్చేసరికి ఇక్కడ సమస్యల పరిష్కారం మీద అంటే సచివాలయంలో 11 వివిధ శాఖల ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ఈ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు ఒక 90 రోజుల గడువుతో ఒక ప్రత్యేక ఉన్నత స్థాయి అధికారులతో ఒక ప్రత్యేకమైన కమిటీని వేసి ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం చూపండి సార్ అని చెప్పి కూడా మేము అడిగాం. వీటన్నిటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఇదే విధంగా ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ మీ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాం, మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీకు మీ ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తుంది, మీరు ఎప్పుడు కూడా మీ సమస్యలు ఉండొచ్చో మా దృష్టికి తీసుకురావచ్చు అని చెప్పి కూడా మాకు భరోసా కల్పించారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసేందుకు మాకు అవకాశం కల్పించిన పెద్దలు గౌరవ టీడీ జనార్దన్ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా నేను విన్నవించేది ఏంటంటే ఇంతగా గత 4.5 సంవత్సరాలు కూడా మీ దగ్గర నుంచి కనీసం మెంబర్షిప్ కూడా మేము ఆశించకుండా మా ఉద్యోగుల సంఘం పనిచేస్తా ఉంది. దాదాపు 23 జిల్లాల్లో యాక్టివ్గా మా ఉద్యోగుల సంఘం, మా ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పనిచేస్తా ఉంది. మీరందరూ కూడా మా నాయకులకి అక్కడ సహకరించాల్సిన అవసరం ఉంది, మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అక్కడ ఉన్న ఉద్యోగ నాయకులు, ఉద్యోగులు కూడా సంఘాల వైపు చూడాల్సిన అవసరం ఉంది. మనందరం ఐక్యంగా ఉంటే ప్రతి సమస్యను పరిష్కరించుకోవచ్చు కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అని చెప్పి నేను విశ్వసిస్తూ మీ అందరి సహకారం, మీ అందరి మద్దతు మా ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.